హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారని. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ జీవితంలో పెద్ద మార్పు వచ్చే ముందు ఇది నువ్వు వింటావు. సాయి కానుక చెప్పింది వినకపోతే జరిగే పరిణామం నువ్వే అనుభవించాలి అని చెప్పి బాబాగారు ఈరోజు తెలియని సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా తండ్రి స్థానంలో ఉండి మనం ప్రతి ఒక్కటి వింటూ ఆచరిస్తాం. కాబట్టి ఈరోజు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో, జీవితంలో వచ్చే పెద్ద మార్పు ఏంటో తెలుసుకోవాలంటే ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సాయి కానుకని ఖచ్చితంగా మనం స్వీకరించాల్సిందే. మరి ఆ కానుక ఏంటో తెలుసుకోవాలంటే ఈ చిన్న కథని విని తెలుసుకుందాం. ఒక అరుదైన గ్రామంలో రాఘవయ్య అనే భూస్వామి ఉండేవాడు. ఇతని దగ్గర కావలసినంత ధనం సంపద మూలుగుతూ ఉండేది. కానీ ఈ రాఘవయ్య మాత్రం పరమలోభి. అటువంటి అతడికి ఒకసారి కాస్త ఛాతీలో నొప్పి వస్తుంది. అతని దగ్గర పనిచేస్తూ ఉన్న రాజయ్య అనే వ్యక్తిని పిలిచి రాఘవయ్య ఇలా అంటాడు, ఒరే రాజయ్య, ఛాతీలో కొంచెం నొప్పిగా ఉందిరా. అయ్యా, అది గుండె నొప్పి కూడా కావచ్చు. మీరు అశ్రద్ధ చేయకుండా మంచి వైద్యుడి దగ్గరికి వెళ్ళండి అని అంటాడు. లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం అని రాజయ్య సలహా ఇవ్వగానే రాఘవయ్య ఇలా అంటాడు, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను పోతే నీకేమొస్తుంది? అంత మాట అనకండి అయ్యా, నేను మీ మేలు కోరే చెప్తున్నాను. మా ఊరిలో సుందరమూర్తి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడికి కూడా ఇలాగే ఒకసారి ఛాతీలో నొప్పి వచ్చింది. వైద్యుడి దగ్గరికి అతడు వెళితే అతడి ఛాతీలో నొప్పి కాదు, గుండె నొప్పి అని చెప్పారంట. ఇప్పుడు అతడికి చాలా వరకు మెరుగుపడింది అని రాజయ్య తన ఊర్లో ఉన్న వ్యక్తి గురించి చెప్తాడు. గుండె జబ్బు చాలా ప్రమాదకరం, దానికి చికిత్స జరగకపోతే ప్రాణాలకే ముప్పు. అది నయం చేసుకోవాలంటే డబ్బు కూడా బాగా ఖర్చు అవుతుంది. అంత నొప్పి ఉన్నా కూడా రాఘవయ్య తాస్కరం చేస్తాడు. నొప్పి రాదుకునేవాడు, అది తిరిగి తిరిగి అప్పుడప్పుడు వచ్చేది. చిచి, ఈ దిక్కుమాలిన నొప్పి వైద్యుడు చేసుకుంటే కానీ నయమయ్యేలాగా లేదు. ఒరే రాజయ్య, ఎక్కడున్నావు రాజయ్య అని అనగానే గొడ్ల చావడిలో పని చేసుకుంటూ ఉన్న రాజయ్య పరుగు పరుగున వచ్చి, అయ్యా చెప్పండి, పిలిచారా? ఈ ఛాతీ నొప్పి బాగా ఎక్కువ అవుతుందిరా, వైద్యుడి దగ్గరికి పోక తప్పటట్లేదు. నీకు తెలిసిన ఒక మంచి వైద్యుడు ఉంటే చెప్పరా. ఇంతలో అక్కడికి సుందరమూర్తి ఒక పేదవాడిని తీసుకొని వెంట పెట్టుకొని వస్తాడు. ఆ పేదవాడు రాఘవయ్యతో ఇలా అంటాడు, అయ్యా, మా నాన్నగారికి పెద్ద కర్మ చేయిస్తున్నాను, మీకు తోచినంత సహాయం చేయండి అయ్యా. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత లేదన్నా 200 నుంచి 300 దాకా భోజనానికి వస్తారు.
మా నాన్న అందరికీ కావలసిన వాడే, అందరినీ పిలవకుండా ఉండలేము. అందుకే సుందరమూర్తి గారి దగ్గర డబ్బులు అడిగాను. అయినా ఆయన దగ్గర ప్రస్తుతానికి లేవు అంటున్నారు. మనం రాఘవయ్య దగ్గర అడిగి ఇప్పిస్తాను అంటే ఇలా తీసుకొచ్చారు. ఏం చూసుకొని నీకు నేను డబ్బు ఇవ్వాలి? నీకు ఇల్లు ఉందా? పొలం ఉందా? నా దగ్గర తాకట్టు పెట్టడానికి మీ ఆవిడ మెడలో ఆవగింజంత బంగారం కూడా లేదు అని చెప్పి అనగానే సుందరమూర్తి ఇలా అంటాడు. అలా అనకు రాఘవయ్య, ఈ గిరి చాలా మంచివాడు. వాళ్ళ నాన్న వాళ్ళకి అందరికీ ఉపయోగపడిన మనిషి, ఎవరికి చెడు చేయని మనిషి. వాళ్ళ నాన్న ముఖం చూసి అయినా కానీ వీడికి కొంచెం సహాయం చేయరాదు. వీలైనంత త్వరలో డబ్బు త్వరగా ఇచ్చేస్తాడు. ఇక ఇలాంటి సమయంలో ఆదుకోకపోతే మనం మనుషులం ఎలా అవుతాం చెప్పు. ఓ సుందరమూర్తి, ఊర్లో ఎలాగో నీకు మంచి పేరు ఉంది కదా, ఏదో ఒకటి చేసి ఆ డబ్బు నువ్వే అందించకూడదు, ఆ పేరు ఇంకా పెరుగుతుంది కదా అని అంటాడు రాఘవయ్య. అప్పుడు సుందరమూర్తి ఇలా అంటాడు, నా దగ్గరే డబ్బే కనుక ఉంటే చాలా ఇక్కడ వరకు వచ్చేవాళ్ళం కాదు, అందుకే మిమ్మల్ని అడిగి ఇక్కడికి తీసుకొచ్చాను. అయితే సరే, పూచికర్తగా నువ్వు ఉన్నట్లయితేనే నేను ఇవ్వగలను అంటాడు. ఆ గిరిగారి మీద నాకు నమ్మకం లేదు. అప్పుడు రాజయ్య కల్పించుకొని ఇలా అంటాడు, అయ్యా మంచివాడు, మీ డబ్బును తప్పకుండా తిరిగిస్తాడు. ఉదయ్ రాజయ్య, నువ్వు తీసుకున్న అప్పు తిరిగి ఇవ్వకలేకనే నేను ఇప్పుడు నిన్ను పనిలో పెట్టుకున్నాను. రేపు ఆ గిరిగాడిని కూడా తీసుకొచ్చి పనిలో పెట్టుకుంటే మీ ఇద్దరికి జీతాలు నేను జమ చేయలేను అని అంటాడు రాఘవయ్య. ఇక సుందరమూర్తి ఇలా అంటాడు, మీకంత కష్టం రాదులే రాఘవయ్య, గిరిగాడికి నేను పూచికర్తగా ఉంటాను. ఒకవేళ గిరిగాడు డబ్బులు తిరిగి ఇవ్వకపోతే నేను ఇస్తాను. నా ఆస్తులు నా వ్యవసాయం ఎలా ఉంటుందో నీకు తెలుసు, చెప్పే పని లేదనుకుంటా. నీకు ఎప్పుడు కావాలంటే అది చెప్పు, నీ డబ్బుకి నీకు తిరిగి వస్తుంది, సరేనా అనగానే దానికి రాఘవయ్య సరే అంటాడు. సుందరమూర్తి గారు కర్తగా ఉంటారంటే నేను ఎందుకు కాదంటాను అని కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని కావలసినంత డబ్బుని సమకూరుస్తాడు. అవును సుందరమూర్తి, ఇంతకు ముందుకు నీకు గుండెలు నొప్పి వచ్చిందని చెప్పాడు మా రాజయ్య, మరి ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు పర్వాలేదులే, బాగానే ఉంది. అప్పుడప్పుడు కొంచెం కలుక్కుమంటూ ఉంటుంది గుండెల్లో, దానికి కూడా వైద్యుడు వైద్యం చేస్తున్నాడు. ఎవరా వైద్యుడు? ఏ ఊర్లో ఉంటాడు? ఎంత తీసుకుంటాడేంటి? మన ప్రక్కన ఊరిలోనే 2 మైళ్ళ దూరంలో ఉంటాడు. కాకపోతే ఆ వైద్యుడు చాలా విచిత్రమైన మనిషి. కూలీ నేల చేసుకున్న వారికి ఇచ్చినంత తీసుకుంటాడు. ఇవ్వకపోయినా సరే వైద్యం చేసి పంపిస్తాడు. కొంచెం డబ్బులున్న వాళ్ళు మనలాంటి వాళ్ళు వెళ్తే ముక్కు పిండి గట్టిగా వసూలు చేస్తాడు. డబ్బులు ఇవ్వకపోతే రోగి మీద చెయ్యి కూడా వేయడు. వైద్యం అనేది ప్రజాసేవ కదా, మనలాంటి వారి దగ్గర ఎక్కువ తీసుకోవడం ఏమిటి అని రాఘవయ్య అడుగుతాడు.
డబ్బు ఇవ్వకపోతే చెయ్యి వేయకపోవడం ఏంటి? అప్పుడు రాజయ్య ఇలా అంటాడు, మీరు ధర్మంగా ఉన్నారా అయ్యా? మీరు చెయ్యి వేయటం లేదా? వడ్డీ మీద వడ్డీ, దాని మీద చక్ర వడ్డీలు వేసి 6 ఏళ్లగా నేను మీ దగ్గర పనిచేస్తూనే ఉన్నాను. అయినా నా అప్పు ఇప్పటి వరకు తీరటం లేదు అని అనగానే రాఘవయ్య ఇలా అంటాడు, ఏం రో నోరు బాగా లేస్తుంది, మీ ఊరు వాళ్ళు వచ్చారనా? ఆ తర్వాత గిరి ఇలా అంటాడు, అయ్యో ఇలా కాదండి, ఆలస్యం అవుతుంది, నా డబ్బు ఇప్పిస్తే నేను వెంటనే వెళ్ళాలి అంటాడు. సుందరమూర్తి దగ్గర కాగితాల మీద సంతకం పెట్టించుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపిస్తాడు రాఘవయ్య. ఒరే రాజయ్య, నేను వైద్యుడి దగ్గరికి వెళ్తే డబ్బులు ఎక్కువ అడుగుతాడు. మీ పల్లెలో ఇంకా ఎవరైనా ఈ మందు వాడే వాళ్ళు ఉంటే, లేకపోతే ఆ సుందరమూర్తి దగ్గరికి వెళ్ళి అతని దగ్గర ఉన్న ఎంతో కొంత మందుని తీసుకుని రారా అని రాఘవయ్య అనగానే రాజయ్య ఇలా అంటాడు, ఇంకొకరు వాడే మందుని మనం వాడకూడదయ్యా, మీరు వైద్యుడి దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే బాగుంటుంది, జబ్బుకు తగ్గ మందు కూడా ఇస్తారు, ముందు సలహాలు మాని చెప్పింది చేరా, వెళ్ళి మందు తీసుకురా అంటాడు. రాజయ్య రాఘవయ్యకు బాకీ ఉన్నాడు గనక అతడి చేతిలో డబ్బు కూడా పెట్టలేదు. రాజయ్య తన పల్లెలో ఉన్నవారిని బతిమిలాడి రాజయ్య తన సొంత డబ్బులతో వారు తీసుకుంటున్న మందు కొంత డబ్బునిచ్చి తీసుకొస్తాడు. రాఘవయ్య ఆ మందుని కొంచెం కొంచెంగా చాలా పొదుపుగా వాడతాడు. కానీ ఆ నొప్పి మాత్రం తగ్గదు. ఈలోపు మందు కాస్త అయిపోతుంది. ఒరే రాజయ్య, మళ్ళీ వెళ్ళి కొంత మందు తీసుకురారా, ఈ నొప్పి ఎంతకు తగ్గటం లేదు. అయ్యా, నేను ముందే చెప్పాను కదా, ఒకరు వాడే మందులు వాడకూడదు. మీ ఆరోగ్య పరిస్థితి ఏంటో తెలియకుండా వేరే వాళ్ళ మందు వాడితే ఎలా తగ్గుతుంది చెప్పండి. ఇప్పటికైనా మీరు మించిపోయింది ఏమీ లేదు, వెళ్ళి వైద్యుడి దగ్గరికి చూపించుకోండి. అప్పుడు ఆయన నీకు మంచి మందు ఇస్తాడు. నేను నీకు ముందే చెప్పాను కదరా, సలహాలు ఇవ్వద్దు అని, చెప్పింది మాత్రమే చెయ్యి. తొందరగా వెళ్ళి ముందు పట్టుకురారా, సమయం వృధా చేయకుండా అని అంటాడు రాఘవయ్య. చేసేదేమి లేక రాజయ్య మళ్ళీ ఊర్లోకి వెళ్ళి అందరినీ బతిలాడి మందు గురించి అడుగుతాడు. వాళ్ళ దగ్గర ఆ మందు అయిపోయింది అని చెప్పడంతో రాజయ్య ఒట్టి చేతులతో వెనక్కి తిరిగి వస్తాడు. అయ్యా, పోయినసారి మందు తెచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాను, అతడికి గుండె నొప్పి తగ్గిపోయిందంట, మందు మానేశాడంట అని రాజయ్య రాఘవయ్యతో అనగానే రాఘవయ్య చాలా బాధపడిపోతాడు. డబ్బు ఖర్చు చేసి మందు తీసుకోవాలంటే ప్రాణం పోయినంత పని అవుతుంది. మందు తీసుకోకుండా ఉందామంటే ఆ గుండె నొప్పితో ప్రాణమైపోవచ్చు. ఈ చిక్కు వీడక 3 రోజులు మదనపడి రాఘవయ్య చివరికి ఒక విషయానికి వస్తాడు. ఒక రోజు వేకువజామున లేచి రాఘవయ్య రాజయ్యతో ఇలా అంటాడు, ఒరే రాజయ్య, నేను తొందరగా పని మీదకి పొరుగు మీద వెళ్తాల్సి వచ్చింది. నువ్వు తిరిగి వచ్చేదాకా జాగ్రత్తగా ఇంటిని గేదెలను చూసుకుంటూ ఉండు, ఎటు పోమాకు అని చెప్పి బయలుదేరి వెళ్తాడు రాఘవయ్య.
రాఘవయ్య తిన్నగా రాజయ్య ఇంటికి చేరుకుంటాడు. ఆ గుడిసె దగ్గర అతని కొడుకులు ఇద్దరు మాత్రమే ఆడుకుంటూ ఉంటారు. ఏరా, మీ అమ్మ సరోజమ్మ ఎక్కడికి వెళ్ళింది? అమ్మ పొలంలో గడ్డి కోసుకురావడానికి వెళ్ళింది అని చెప్తాడు రాజయ్య కొడుకు. వాడి చేతిలో ఒక పావలా పెట్టి, రే పక్క ఊరికి వెళ్ళి అక్కడ ఒక మంచి వైద్యుడు ఉన్నాడంట, అతడి దగ్గరికి వెళ్ళి మా నాన్నగారికి గుండె నొప్పి వస్తుంది అని ఒక మంచి మందును పట్టుకురారా అంటాడు రాఘవయ్య. ఏది ఆ వైద్యుడితో ఏం చెప్తావు మళ్ళీ ఒకసారి చెప్పు అని అంటాడు. మా నాన్నగారికి గుండె నొప్పి వస్తుందిరా. సరే సరే మందు ఇవ్వమని చెప్తాను. మా నాన్నకు గుండె నొప్పి చాలా ఎక్కువగా ఉంది, ఆయన రాలేకపోతున్నాడు అని, అందుకే నేను వచ్చాను అని చెప్పు అని రాఘవయ్య చెప్పిస్తాడు. నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటానురా, త్వరగా వచ్చేయరా, మందు జాగ్రత్త మరి అని చెప్పి మరి ఆ పిల్లవాడిని మరి అక్కడి నుంచి పంపిస్తాడు. ఇక రాఘవయ్య పావులకే గుండె నొప్పి మందు వస్తుందని సంతోషిస్తాడు. ఇక ఆ పిల్లవాడిని పంపించి అక్కడే కూర్చుంటాడు రాఘవయ్య. అజయ్ కొడుకు పావులు తీసుకొని వైద్యుడి గ్రామానికి పొలాలు దాటుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ గడ్డి మోసుకుంటూ అక్కడే చూసి, ఏరా పొలాల వెంట ఎందుకు ఒంటరిగా పరిగెడుతున్నావు? ఇంట్లో తమ్ముడిని చూసుకోమని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు ఇలా అంటాడు, అమ్మ నాన్నగారికి గుండె నొప్పి వచ్చిందంట, చాలా బాధపడుతున్నాడంట. రాఘవయ్య గారు ఇంటికి వచ్చి ఈ పావుల డబ్బులు ఇచ్చి తొందరగా మందు తీసుకురమ్మని నాకు వైద్యుడి దగ్గరికి పంపుతున్నాడు. ఆ మాటలు విన్న రాజయ్య భార్య సరోజమ్మ కంగారు పడి, ఏంటి గుండె నొప్ప? ఓరి భగవంతుడా, అదేదో ఇటివు, అంత దూరం వెళ్ళి నువ్వు మందు తీసుకురాలేవు అంటూ ఆ పావుల తీసుకొని 2 మైళ్ళ దూరంలో ఉన్న వైద్యుడి గ్రామానికి చేరుకుంటుంది. అక్కడికి వెళ్ళి వైద్యుడితో ఇలా అంటుంది, బాబు మా ఆయనకి గుండె నొప్పి వచ్చి చాలా బాధపడుతున్నాడు, ఈ పావుల తీసుకొని మందు ఇచ్చి పుణ్యం కట్టుకోండి అని అడుగుతుంది. రోగిని చూసి క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాతే ఏ మందైనా రాసిస్తాను అని ఆ వైద్యుడు చెప్పగానే అయితే ఆ తల్లి బతిమలాడుకుంటుంది. రోగిని బతిలాడుకుంటూ రాఘవయ్య గారి ఇంట్లో వారి ఇంట్లో దూరం వెళ్ళి నడిచి రాలేరయ్యా, దయ చూపించి నా భర్త ప్రాణాలు కాపాడయ్యా అని రాజయ్య భార్య సరోజమ్మ వైద్యుడి కాళ్ళ ఎలా పట్టుకుంటుంది. రాఘవయ్య ఇంట్లో పనిచేస్తున్నాడా? ఇంకేంటమ్మా, పేరు మోసిన భూస్వామి కదా, పని చేయడానికి ఏముంది?
రూపాయి కంటే తక్కువ అయినా సరే మందు ఇవ్వను, అయినా నేను సరే రోగిని చూడాలి అంటాడు ఆ వైద్యుడు. అప్పుడు సరోజమ్మ కాళ్ళ ఏళ్ళ పట్టుకొని ఇలా అంటుంది, నా భర్త జీతానికి ఉన్నాడు అని నువ్వు అనుకుంటున్నావు, నౌకరు కాదయ్యా. రాఘవయ్య దగ్గర తీసుకున్న అప్పు తీర్చలేక ఆయన దగ్గరే పనిచేసి వాటిని తీరుస్తున్నాడు, బాకీ తీరుస్తున్నాడు. మీరే నా వెంట రండి అయ్యా, అప్పుడు రోగిని చూసి మందును మీరే ఇద్దురు కానీ అని చెప్పి ఆమె వైద్యుడికి బతిమలాడుతుంది. నేను ఇలా వస్తానమ్మా, నా కోసం రోగులు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తారు, ఈ పెద్ద మనిషి చూడు, 2 క్రోసల దూరం నుండి నా కోసం బండి కట్టుకొని 2 కోసల దూరం నుండి వచ్చాడు అని పండుకొని ఉన్న సుందరమూర్తిని చూపిస్తాడు. సుందరమూర్తి రాజయ్య భార్య చూసి గుర్తుపట్టి నువ్వు రాజయ్య భార్య అని అడుగుతాడు. ఏమైంది, ఎందుకింత దూరం వచ్చావమ్మా అని అడగగానే జరిగిందంతా కూడా ఏడుస్తూ చెప్తుంది సరోజమ్మ. నువ్వేడవకు తల్లి, నా బండి మీద రామ్మ, నీ భర్తను తీసుకొని వద్దాం, వైద్యుడి గారు చూసి మందు ఇస్తారు, ఈ భర్తకి ఏమీ కాదు అని చెప్పి సుందరమూర్తి రాజయ్య భార్యను బండిలో ఎక్కించుకొని రాఘవయ్య ఇంటికి తీసుకెళ్తాడు. రాజయ్య అక్కడే ఉండి భార్యని చూసి ఆశ్చర్యపోతాడు. భార్య కూడా భర్తని చూసి, ఎట్టా ఉందయ్యా ఇప్పుడు నీకు ఏ ఇబ్బంది లేదు కదా, నొప్పి కాస్తైనా తగ్గిందా లేదా అని భార్య అడుగుతుంది. నువ్వు ముందు ఏడవడం ఆపేసి నాకు అసలు జబ్బు లేదు, ఏదీ లేదు, ఏం జరిగింది, నాకేమైంది, నేను బ్రహ్మాండంగా ఉన్నాను, నాకు ఏ నొప్పి లేదు అని రాజయ్య అంటాడు. ఆ మాటలకు సరోజనమ్మ జరిగిందంతా వివరంగా చెబుతుంది. అయ్యగారు కూడా బాగానే ఉన్నారు, పొరుగురు వెళ్ళి వస్తాను అని వేకువజామునే వెళ్ళారు. దారిలో మనవాడు కనిపిస్తే ఏదో చెప్పి ఉంటారు, వారు ఇంకేదో అర్థం చేసుకొని ఉంటాడు అని అంటాడు రాజయ్య. సుందరమూర్తి గారు అనవసరంగా నీకు ఇబ్బంది పెట్టాము, మమ్మల్ని క్షమించండి అని తన భార్య చెప్తుంది అని చెప్పి భార్య భర్తలు ఇద్దరు కూడా ఇంటికి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంకా సుందరమూర్తి కూడా బండి తోలుకుంటూ తన గ్రామానికి బయలుదేరుతాడు. ఈలోపు గుడిసె దగ్గర వేచి చూస్తున్న రాఘవయ్య నొప్పితో బాధపడుతూ ఆ పిల్లవాడు తిరిగి రావడం చూసి ఇలా అంటాడు. ఏంరా మందెక్కడ, అప్పుడే వచ్చేసావే, మందు మా అమ్మ తెస్తుంది అని వెళ్ళిందయ్యా అంటాడు ఆ కుర్రవాడు. ఇక రాజయ్య భార్య సరోజమ్మ ఎప్పటికీ రాకపోయేసరికి రాఘవయ్య కంగారు పడుతూ ఉంటాడు. ఈలోపు రాఘవయ్యకి గుండె నొప్పి కూడా ఎక్కువైపోతుంది. సరోజమ్మ ఇంతసేపటికి రాలేదు, ఇక లాభం లేదనుకొని సరే సరే ఇక నేను వెళ్తున్నానురా, ఒకవేళ దారిలో మీ అమ్మ మందుతో ఎదురు వస్తే తీసుకుంటానులే అని చెప్పేసి అక్కడి నుండి బయలుదేరుతాడు రాఘవయ్య. సరోజమ్మ రాకపోతే వైద్యుడి దగ్గరికి వెళ్ళాక తనని చూసి ధనికుడని ఎక్కువ మొత్తం డబ్బులు రాగుతాడేమో అని ఆలోచించి తన దగ్గర ఉన్న చేతి ఉంగరాలు డబ్బు తీసి మూట కట్టి అది పట్టుకొని రెండవ చేతిలో గుండెని గట్టిగా పట్టుకొని నడుస్తూ దారిలో ఒక చోట స్పృహ తప్పి పడిపోతాడు. బండి తోలుకుంటూ వస్తున్న సుందరమూర్తి రాఘవయ్యను చూసి బండిని ఆపి, అయ్యో రాఘవయ్య గారు, మీకేమైంది, ఏమిటి మీరు ఇలా పడిపోయి ఉన్నారు అని ఆ రాఘవయ్య ముఖం మీద నీళ్లు చల్లుతాడు. కళ్ళు తెరవగానే రాఘవయ్య ఇలా అంటాడు, మందు తెచ్చావా అమ్మ? ఆ మాటలు సుందరమూర్తికి అర్థం కాక రాఘవయ్యని ఎత్తి బండిలో కూర్చోబెట్టుకొని వైద్యుడి ఇంటికి తోలుకొని పోతాడు. వైద్యుడు రోగిని చూసి పరీక్షించి, రోగం చాలా ముదిరింది, ప్రతిరోజు పరీక్ష చేసి మందులు ఇవ్వాలి, ఎవరి మనిషి అని అడుగుతాడు సుందరమూర్తిని గారి దగ్గర. అప్పుడు సుందరమూర్తి ఇలా అంటాడు, ఈయన రాఘవయ్య అని చాలా పెద్ద మనిషి అంటాడు. ఓహో, రాఘవయ్య అంటే ఇతనేనా, ఈయన గురించి చాలా విన్నానులే, పిల్లికి బిచ్చం వేయని వ్యక్తి, అవతల మనిషి ప్రాణం పోతున్నా అప్పు వసూలు చేస్తాడని, ఇతడి దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు చాలా వరకు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిసింది. రాజయ్య అప్పు తీర్చలేదని బండిలో పెట్టుకొని మరీ పని చేయించుకుంటున్నాడు. పాపం ఆ రాజయ్య భార్య తన కష్టం గురించి ఇక్కడికి వచ్చి చెప్పుకుంది. ఇంతకీ రాజయ్యకి ఎలా ఉంది అని అడుగుతాడు ఆ వైద్యుడు. ఆ మాటలకు విన్న రాఘవయ్య సిగ్గుతో చితికిపోయి అక్కడికి వచ్చి రాఘవయ్య ఆ వైద్యుడితో ఇలా అంటాడు. రాజయ్యకు ఏమీ కాదయ్యా, డబ్బుకి కక్కుర్తి పడి నేనే అబద్ధం చెప్పాను. కానీ సుందరమూర్తి గారి మంచితనం నన్ను కాపాడింది. ఎవరైతే నాకంటే డబ్బు సంపాదించాలని అనుకున్నానే కానీ జనాలు నా గురించి ఇలా అనుకుంటున్నారని అనుకోలేదు. సుందరమూర్తి మంచితనం గురించి ఎన్నో విన్నాను కానీ ఈరోజు నేను కళ్ళారా చూస్తున్నాను. ఒకరోజు బతికినా నీలాగా బ్రతకాలి సుందరమూర్తి గారు. ఈరోజు నేను చచ్చి బతికాను. ఒక మనిషి ఎలా బతకాలో నిన్ను చూసే నేర్చుకోవాలి. అలా రాఘవయ్యలో మార్పు వస్తుంది. తన ఆస్తిని అంతా కూడా వైద్యుడికి ఇచ్చి పేదలకు ఉచితంగా వైద్యం చేయిస్తూ 10 మందికి ఎప్పటికప్పుడు సహాయం చేస్తూ మిగతా జీవితం గడుపుతాడు. చూశారు కదా, ఈ కథ ద్వారా మనకు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం. డబ్బు మనిషి జీవితంలో ఎంత ప్రాధాన్యమో అంతే ప్రాధాన్యము జీవితంలో మనుషులకి కూడా విలువను ఇవ్వాలి. అప్పుడే మన జీవితానికి ఒక పరమార్థం అనేది ఉంటుంది. మన జీవితంలో నువ్వు కోట్లు సంపాదించి దాచుకుంటే ప్రయోజనం లేదు. దానిని ఎలా ఉపయోగించాలి, నీ జీవితంలో అది ఎంతవరకు నీకు ఉపయోగపడుతుంది, దాని తర్వాత నీ ఇతరులకు దాన్ని ఎలా ఉపయోగించాలి. ఎవరైనా ఎప్పుడైనా ఆపదలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు వారికి మీరు తోచినంత సహాయం అందించండి. అప్పుడే మీకు అసలైన సంతోషం, అసలైన అదృష్టం, అసలైన జీవితం నీకు కనిపిస్తుంది అని బాబాగారు అంటున్నారండి. ఈ గొప్ప సందేశాన్ని ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకుంటారో మన జీవితంలో కూడా డబ్బుకి ఎంతవరకు ప్రాధాన్యత ఇవ్వాలో అంతవరకు మాత్రమే ఇవ్వాలి అని గుర్తుపెట్టుకొని దానిని ఈ నీతిగా, న్యాయంగా మీ కష్టంతో మీరు పైకి రావాలని బాబాగారు ఈ సందేశం అందిస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చిన వాళ్ళందరూ కూడా మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ కథ మీకు నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబ్బురి అని కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం సాయిరామ్.